ఒకప్పుడు వేలల్లో భక్తులు, ఇప్పుడు లక్షల్లో సందర్శకులు. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వరుడి దర్శనానికి వస్తున్న భక్తుల సంఖ్య ఏటేటా కోట్లలో పెరుగుతోంది. అందుకు అనుగుణంగా 1940ల నుంచి ప్రణాళికాబద్ధంగా పనులు సాగుతున్నాయి. కాబట్టి భక్తుల సేవకు, సౌకర్యాలకు కొదవ లేకుండా పోయింది. ఇక ఇప్పుడు తిరుమల శ్రీనివాసుడి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య మరింత పెరుగుతోంది. క్యూ లైన్లు కూడా సరిపోవడం లేదు. దీంతో ప్రత్యామ్నాయ ప్రణాళికల్లో పడింది తిరుమల తిరుపతి దేవస్థానం. మరి ఆ ప్రత్యామ్నాయ ప్రణాళికలేమిటో, ఇంతవరకు ప్రణాళికాబద్ధంగా సాగిన పనులేమిటో ఇప్పుడు చూద్దాం.
1950కి పూర్వం తిరుమల శ్రీవారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య వందల్లో ఉంటే ఇప్పుడు లక్షల్లోకి చేరుకుంది. 1943కి పూర్వం తిరుమలకు చేరుకోవడానికి కేవలం నడకదారి మాత్రమే ఉండేది. 1943లో మొదటి ఘాట్ రోడ్ను, 1979లో రెండో ఘాట్ రోడ్ను నిర్మించింది టీటీడీ. ఘాట్ రోడ్ల నిర్మాణంతో భక్తుల సంఖ్య ఏటా పెరుగుతూ వచ్చింది. 1951లో రోజుకు సగటున 619 మంది భక్తులు ఏడుకొండల వెంకన్నను దర్శించుకున్నారు. ఆ ఏడాది మొత్తం 2,26,000 మంది భక్తులకు దర్శన భాగ్యం కలిగింది. 1961లో రోజుకు సగటున 3,197 మంది, 1971లో రోజుకు 9,299 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. 1981లో రోజువారీ దర్శనాల సంఖ్య ఏకంగా 21,786కు పెరిగింది. 1991లో రోజుకు 32,332 చొప్పున ఏడాది పొడవునా స్వామివారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య 1,18,00,000 దాటేసింది. 2001లో రోజుకు 65,000 మంది, 2011లో 70,000 చొప్పున స్వామిని దర్శించుకున్నారు. 2021లో కోవిడ్ ఇయర్ కావడంతో భక్తుల సంఖ్య తగ్గినా ఆ తర్వాత కాలంలో మళ్లీ పెరిగింది. భక్తుల రద్దీకి అనుగుణంగా ఎప్పటికప్పుడు కొండపై టీటీడీ ఏర్పాట్లు చేస్తోంది. భక్తులకు క్యూలైన్ విధానంలో వసతుల కల్పనలో మార్పులు చేస్తూ వచ్చింది. 1985లో మొదటి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ను అందుబాటులోకి తెచ్చింది. 2001లో రెండో క్యూ కాంప్లెక్స్ను ప్రారంభించింది. ఈ రెండు కాంప్లెక్స్లు చాలకపోవడంతో నారాయణగిరి ఉద్యానవనంలో 2014లో తాత్కాలిక క్యూ లైన్లను ఏర్పాటు చేసింది. 2019లో నారాయణగిరి ఉద్యానవనంలో కంపార్ట్మెంట్లను అందుబాటులోకి తెచ్చింది. 2024 నాటికి గోగర్భం డ్యాం వరకు క్యూ లైన్లను పెంచింది. ఇలా క్యూ లైన్లోనే 65,000 మంది భక్తులు వేచి ఉండేలా ఏర్పాట్లు చేసిన స్వామివారి దర్శనం కోసం భక్తులు 24 గంటల పైబడి వేచి ఉండే సమయాలు ఏడాదికి 100 రోజులు పైగానే ఉన్నాయి. స్వామివారి దర్శనం కోసం వేచి ఉండే సమయాన్ని తగ్గించడానికి దర్శన విధానంలో కూడా ఎప్పటికప్పుడు మార్పులు చేస్తూ వచ్చింది టీటీడీ. మొదట్లో భక్తులను శ్రీవారి ఆలయంలో కులశేఖరపడి వరకు అనుమతించేవారు. అప్పట్లో రోజుకు 20,000 మంది వరకు మాత్రమే దర్శించుకోగలిగేవారు. 1983లో లఘు దర్శన విధానాన్ని ప్రవేశపెట్టింది టీటీడీ. భక్తులను రాములవారి మేడ వరకు మాత్రమే అనుమతించేవారు. దీంతో రోజుకు 40,000 మందికి దర్శన భాగ్యం లభించేది. 2005లో తెచ్చిన మహాలఘు దర్శన విధానంలో జయ విజయాల గడప నుంచి రోజుకు 90,000 నుంచి 1,00,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకునే అవకాశం కలిగింది. మరోవైపు బంగారు వాకిలిలో 3 క్యూలైన్ల విధానాన్ని 2014లో ప్రవేశపెట్టారు. దీంతో బంగారు వాకిలి లోపల భక్తులు తోపులాట లేకుండా స్వామివారిని దర్శించుకునే సౌలభ్యం లభించింది.
గత 11 ఏళ్లలో తిరుమల శ్రీవారిని 25 కోట్ల మంది భక్తులు దర్శించుకున్నారు. 2015 నుంచి చూస్తే 2019లో రికార్డు స్థాయిలో 2,76,00,000 మంది భక్తులు స్వామిని దర్శించుకున్నారు. ఈ ఏడాది ఆగస్టు నెలాఖరు వరకు 1,76,00,000 మందికి దర్శన భాగ్యం లభించింది. మిగిలిన 4 నెలల్లో మరో 80 లక్షల మంది దర్శించుకునే అవకాశం ఉంది. ఏటా 2.5 కోట్ల మందికి పైగా భక్తులు వస్తుండడంతో మూడో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ను నిర్మించేందుకు టీటీడీ ప్లాన్ చేస్తోంది.